Hi views, క్షణికావేశం అండి. కీర్తి క్షణికావేశంలో ఆత్మహత్య చేసుకుంది. ఇంటికి వచ్చాడు, భార్య ఫ్యాన్ కూరేసుకున్నట్టు ఆయన చూసి ఆమెను కిందకు దించి అదే ఫ్యాన్కి తాను ఊసుకొని చనిపోయాడు సందీప్. సందీప్ కీర్తి ఇద్దరు మన హైదరాబాద్లో పటాన్చెరు దగ్గర ameenpur దగ్గర ఉంటున్నారు. వారికి ఇద్దరు పిల్లలు. వీళ్ళకి 6 సంవత్సరాల క్రితం పెళ్ళయింది. ఓ బాబు ఓ పాప. మొన్న బర్త్డేకి సంబంధించి వాళ్ళ ఇంట్లో పాప బాబు బర్త్డేకి సంబంధించి ఏదో చిన్న ఇష్యూ అంట, ఏదో మనస్పర్ధలు. పిల్లలు కూడా వాళ్ళ పెద్దవాళ్ళ దగ్గర ఉన్నారు. Then ఇంకా వీళ్ళింట్లో ఉన్నటువంటి ఈమె మరి ఏమనుకుందో ఏం జరిగిందో ఊరేసుకొని చనిపోయారు. ఇంటికి వచ్చి చూసి చూడకంటే సందీప్ కూడా నువ్వు లేకపోతే నేను లేను అనుకున్నాడు, లేదంటే ఆమె చనిపోవడానికి ఇతను కారణమని అంటారు అనుకున్నాడు. అతను ఊరేసుకొని చనిపోయాడు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఉద్యోగులు, మరలా ఎటువంటి ఇష్యూస్ కూడా ఏమీ లేవంట. చిన్న పని మనస్పర్ధలు చనిపోవడం. సో సందీప్ కీర్తి వీళ్ళది వచ్చేసి మన హైదరాబాద్ దుర్ఘటన. ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఏమవ్వాలండి? అందుకేనేమో బెంగళూరులో ఉత్తరప్రదేశ్లోని జంట అనూప్ అండ్ రేఖ రుఖాని దంపతులు, వారికి ఒక పాప ఒక బాబు. పాపకు 5 సంవత్సరాలు, బాబుకు 3 సంవత్సరాలు. పాప కొంచెం సైకలాజికల్గా ఇబ్బందిలో ఉందంట. అండ్ బాబు పుట్టిన తర్వాత వాళ్ళ ఊరి నుంచి అసలు ఎవరు వచ్చి చూడలేదంట. ఆ డిప్రెషన్ అండ్ ఫైనాన్షియల్ ఏదో ప్రాబ్లమ్స్ అండ్ భార్యాభర్త ఇద్దరు మరో సాఫ్ట్వేర్. ఈ మధ్యకాలంలో సాఫ్ట్వేర్ వాళ్ళకి సైకలాజికల్ పాపం చాలా ఇష్యూస్ వస్తున్నాయి. ఖచ్చితంగా సాఫ్ట్వేర్ కంపెనీస్ ఆ కంపెనీల్లో మీరు సైకాలజిస్టులు పెడతారా, సైకెట్రిస్టులు పెడతారా, కౌన్సిలింగ్ ఇస్తారా, అప్పుడప్పుడు జాగ్రత్త కొంచెం మీ ఎంప్లాయీస్ చూసుకోండి. సో ఈ బెంగళూరు దంపతులు ఏం చేశారు, ముందు పిల్లలను చంపేసి ఆ తర్వాత భార్యాభర్త ఇద్దరు చనిపోయారు. సో వీళ్ళది ఒక దుర్ఘటన. ఇక నెక్స్ట్ నిన్న మేడ్చల్ దగ్గర కారులో ఫైర్ యాక్సిడెంట్, ఎవరు ఇద్దరు చనిపోయి అన్నారు. తీరా క్రాస్ చెక్ చేస్తే శ్రీరామ్ అండ్ ఇంకో అమ్మాయి వచ్చేసి మైనర్ బాలిక, ఇంటర్మీడియట్ చదువుతుంది. ఈ ఘట్కేసర్ దగ్గర ఉంటారు. ఫ్రెండ్ దగ్గర కారు రెంట్కి తీసుకొని ఆ కారులోని శ్రీరామ్ ఆ పాప మైనర్ బాలిక ఒంటి మీద పెట్రోల్ డీజిల్ మరి ఏది పోసుకున్నారు కానీ పాపం తగలబడిపోయారు. ఆ మంటలు తట్టుకోలేక శ్రీరామ్ బయటకు వచ్చాడు. ఔటర్ రింగ్ రోడ్ పక్కన కారు మంటలు తగలబడుతుంటే అది బయటపడ్డాడు, రోడ్డు మీద చనిపోయాడు. ఫ్రంట్లో వచ్చేసి ఆ అమ్మాయి ఉంది బాలిక. వీళ్ళకి సంబంధించి ఇప్పుడు నోటు దొరికింది ఒకటి. ఎలా ఈ పిల్లడు మొత్తం రాసి, ఈ శ్రీరామ్ అనే పిల్లోడు ఈ అమ్మాయి మైనర్ బాలిక ఉందా, ఆ అమ్మాయి వాళ్ళ నాన్నకి పంపురా ఇది అన్నట్టు వీళ్ళ ఫ్రెండ్కి పంపాడు. ఫ్రెండ్కో బ్రదర్కో, ఇద్దరితో కులాలు వేరు. ఈ అబ్బాయి మెకానిక్ చేస్తూ ఉన్నాడు, ఆ అమ్మాయి చదువుకుంటా ఉంది. 5-6 సంవత్సరాల ప్రేమ. ఈ విషయము ఈ అమ్మాయి ఉందా, అమ్మాయి వాళ్ళకి అమ్మాయికి బ్రదర్ అయ్యే వరుస అంట, వాడి పేరు చింటూ అంట. వాడికి తెలిసింది. వాడు పలు సందర్భాలలో మీ విషయం మీ ఇంట్లో చెప్తాను భయపెట్టి ఆ అమ్మాయి దగ్గర నుంచి ఇప్పటివరకు 1,35,000 తీసుకున్నాడంట. మరలా నాకు బంగారం ఇవ్వు అది ఇవన్నీ వేధిస్తున్నాడంట. అదే విషయం వచ్చి ఈ పిల్లోడికి చెప్పింది.
వాడు ఇంట్లో చెప్తాను వేధిస్తూ, ఇంట్లో తెలిస్తే గొడవలు అయ్యి మనల్ని విడగొడతారు, సో అదేదో మనమే చచ్చిపోదని చెప్పేసి అనుకుని వీళ్ళు చచ్చిపోయారు. సో ఫైనల్గా ఏం చేయంటే ఆ పిల్లోడు చెప్పింది, ఆ పిల్లల నాన్నకి ఆ చింటునిగా వదిలేద్దు, మేము చనిపోవడానికి కారణం వాడే, మేము ప్రేమించుకున్నాం, ఒకరిని విడిచి ఒకరు ఉండలేం, అందుకే చనిపోతామని చెప్పేసి వాళ్ళు. సో మొత్తం మూడు మూడు వీడియోలు ఇవ్వాలి. బట్ ఒకే దాంట్లో ఎందుకు ఇస్తున్నానంటే ఈ మరణాలకి సంబంధించిన వార్తలు వీడియోలుగా నేను ఎక్కువ ఇవ్వలేకపోతున్నా, వల్ల అవ్వట్లేదు, కానీ ఖచ్చితంగా ఇవ్వాలి, అందుకే ఒకే దానిలో చెప్తున్నాను. ఒకటి, క్షణికావేశంలో చేయొద్దు. రెండు, మనకెవరూ లేరులే అన్నట్టు చనిపోవటం పిచ్చి పిచ్చి పనులు చేయకండి. మూడు, మన పెద్దోళ్ళు తెలిసినా ఒప్పుకోరు అండ్ వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇటువంటి పిచ్చి పిచ్చి పనులు చేసి చనిపోవద్దు ప్లీజ్.